సోషల్ మీడియాలో జరుగుతున్న అన్యాయాలు అన్యాయాలకు నేను కూడా ఒక బాధితురాలి జగన్మోహన్ రెడ్డి గారు నాకు సొంత అన్నయ్య ఉండి కూడా సోషల్ మీడియాలో నన్ను అంటే సొంత చెల్లిని తల్లిని సొంత చిన్నానను చిన్నాన బిడ్డను వీళ్ళందరినీ మా అందరినీ ఎట్లా పడితే మాట్లాడమని ఒక రకంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఒక అయినా నిలబడి ఈ అన్యాయము ఇలా చేయటానికి వీల్లేదు అని ఒక్కసార్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పుకుంటే ఇవి ఆడలేదు కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నోరు సోషల్ మీడియాలో ఇంత వ్యవహరిస్తున్న వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు సోషల్ మీడియాలో మా గురించి ఎన్నో అబద్ధాలు అబద్ధాలు చెప్పారు అక్రమ సంబంధాలను అంటగట్టారు నీచంగా అవమానించారు తిట్టారు బూతులు కూడా మాట్లాడారు సోషల్ మీడియాలో ఇది ఆగాలి జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలి నేను కాబట్టి చెప్పగలుగుతున్నా ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాను సైన్య ఏర్పరచుకుంది సోషల్ మీడియాలో వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయాలి ఇది సహించరాని ఒక మహిళ మీద దాడి చేయాలి అంటే అది ఒక ఫిజికల్ దాడే అవ్వాల్సిన పని లేదు ఇలా సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం మీకు ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప ఇలా స్థిరమైనక ఎతికలి వెరీ రాంగ్ అసలు ఎవరైనా ఈ రోజు మహిళలు రాజకీయాలలో ఉండాలి అంటే వైపడి పరిస్థితి కల్పిస్తున్నారు కుటుంబాలలో కమెంట్లు చదవకండి అని మేమే చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది మళ్ళీ చెప్తున్నా ఈ రోజు పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ హెవ్ టేకన్ దిస్ వెరీ సీరియస్లీ ఆర్ హ్యాపీ అబౌట్ ఇట్ కానీ ఏ పార్టీ అయినా కూడా వైసీపీ అయినా తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా ఎనీథింగ్ సోషల్ మీడియాలో ఒక లిమిట్ ఉండాలి ఒక రెగ్యులేషన్ ఉండాలి లేనప్పుడు యాక్షన్ తీసుకోవాలి ఇప్పుడు కొంతమందిని పట్టుకున్నామని చెప్తున్నారు చాలా సంతోషం వీళ్ళంతా విశనాఖులే కానీ వీళ్ళని కాదు అన్న పట్టుకోవాలి పెద్దవాళ్ళు ఎవరో వాళ్ళను పట్టుకోవాలి శిక్షించాలి అప్పుడే ఇది ఆగుతుంది లేకపోతే ఈ సైతాన్ సైన్యం ని అరికట్టడం అంతా